శారీ అంచుల్లో మిగిలిన క్లాత్తో ఒక అందమైన ఐడియా అండి. ఇక్కడైతే నేను నాకైతే ఈ చిన్న పీసెస్ అయితే మిగిలినాయి అనమాట. దాని మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అని చెప్పే కన్నా ముందు ఇది అసలు క్లాత్ ప్లస్ లైనింగ్ కూడా తీసుకుంటున్నానండి. దీనికి సేమ్ మెజర్మెంట్తో ఎంత మెజర్మెంటో ఇప్పుడు చెప్తున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టుకొని మనకి క్రాస్ క్లాత్గా అంచులు కుట్టేటప్పుడు క్రాస్గా క్లాత్ ఉంటుందండి. ఆ క్లాత్ కట్ చేయకుండా కుట్టాము అంటే శారీ వంకర వచ్చేస్తుంది. ఖచ్చితంగా క్రాస్ అయితే ఎంత ఉందో అంత తీసేసి కట్ చేసుకుంటేనే శారీ బాగుంటుంది. ఇక్కడ మెజర్మెంట్ వచ్చేసి ఐదున్నర పొడవు, అడ్డం కూడా ఐదున్నర అనమాట. చూసారు కదా ఈ మెజర్మెంట్. తర్వాత ఇలా పొడుగ్గా ఉండే క్లాత్ కూడా తీసుకున్నాను. ఇది కూడా క్రాస్లో మిగిలిన క్లాతే అనమాట, శారీ అంచుల్లో మిగిలిన క్లాత్ అనమాట. దీన్ని వెడల్పు అయితే కావాలండి, పొడవు అయితే చాలా కావాలి, దాని మెజర్మెంట్ ఏముండదు. వెడల్పు వచ్చేసి మూడున్నర. ఇలా మెజర్మెంట్స్తో క్లాత్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఫస్ట్ ఐదున్నర ఇంటూ ఐదున్నర క్లాత్ని తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దాన్ని మధ్యకు ఫోల్డ్ చేసుకోండి. క్రాస్ క్లాత్తో చాలా చేయొచ్చండి, హెయిర్ బ్యాండ్స్ చేయొచ్చు, ఇలాంటి టక్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసాం కదా, మళ్ళీ దాన్ని మధ్యలో ఫోల్డ్ చేసి ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ వైపు ఇట్లా తిప్పండి. కరెక్ట్గా పెట్టుకోవాలి, వంకర రాకుండా ఓపెన్స్ వైపే కట్ చేయాలన్నమాట. క్లోజింగ్ వైపు కాకుండా ఓపెన్స్ వైపు కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కట్ చేసేసాను. దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తాయండి. వీటిని వీడియోలో చూపించినట్టు కుట్టుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇలా కుట్టుకోవాలన్నమాట. కింద వైపు దాన్ని ఇలా రివర్స్ తీసుకోవాలి. ఈ షేప్లో అయితే వస్తుంది. తర్వాత ఈ సైడ్స్ కూడా వీడియోలో చూపించినట్టు క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్నాం కదా, రెండోది కూడా సేమ్ అలాగే అటు సైడ్ ఇటు సైడు క్లోజ్ చేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ పొడుగాటి క్లాత్ తీసుకున్నాను చూడండి, త్రీ ఇంచ్ మూడున్నర వెడల్పున్న క్లాత్ని మంచి వైపు లోపలికి వచ్చేటట్టుగా ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత రివర్స్ తీస్తే మంచి వైపు పైకి వచ్చేలాగా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టేసాం కదండి. కుట్టిన తర్వాత ఒక పెద్ద పిన్నిస్ కానీ లేదా సూదితో కానీ దేంతోనైనా సరే రివర్స్ అయితే తీసుకోవాలి.
రివర్స్ తీసుకున్నాం కదా. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా కుచ్చులు పెట్టుకుంటూ ఈ ప్లేస్లో పెట్టి కుట్టుకోండి. ఇలా ఒక లైన్ అయితే కుట్టేసాం కదా. తర్వాత కట్ చేసుకునే దారాలు దీనిపైన ఇంకొక లైన్ అయితే స్టిచ్ చేద్దాము ఇదే క్లాత్తో. సేమ్ ఎలా అయితే ప్రిల్స్ అయితే పెట్టుకున్నామో అదే విధంగా ప్రిల్స్ పెట్టుకుంటూ ఈ లైన్ కూడా కుట్టుకోవాలి. సెకండ్ లైన్ కూడా అయిపోయింది కదా. ఇంకా మూడో లైన్ కూడా సేమ్ ఇలాగే కుచ్చులు పెట్టుకుంటూ కుట్టుకుందాము. ఇక్కడైతే త్రీ లైన్స్ కూడా కుట్టేసాం కదా. త్రీ లైన్స్ కుట్టేసాం. తర్వాత దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టాలి. లోపల ఒక బ్యాక్ నెక్ థ్రెడ్ పెట్టి కుడదాము. ఒక డోరీ పెట్టేసి ఇలా మధ్యలో పెట్టి వీడియోలో చూపించినట్టు ఇలా సైడ్కి క్లోజ్ చేస్తూ కుట్టేసేయండి. అంతే, మనకి శారీలో మిగిలిన క్రాస్ క్లాత్తో ఇంత అందమైన మంచి డోరీస్ అయితే కుట్టుకోవచ్చండి. ఇదే విధంగా ఇంకోటి కూడా కుట్టేద్దాం. చూసారు కదా ఎంత అందంగా రెడీ అయిపోయినాయో. ఇదే విధంగా ఇంకోటి కూడా రెడీ చేసేసాను. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ అయితే తెలియజేయండి. Thank you for watching.